పాలిథిన్ వినియోగం ప్రజారోగ్యం పణం. యథేచ్ఛగా సంచుల విక్రయం పర్యావరణాన్ని హరిస్తున్న వైనం. పర్యావరణానికి హాని కలిగించే పాలిథిన్ సంచుల వినియోగానికి కళ్లెం పడటం లేదు. వాటిని వినియోగించవద్దని అధికారులు చెబుతున్నా ఎవరూ పట్టించుకోవటం లేదు. ఫలితంగా ఎటు చూసినా ప్లాస్టిక్ వ్యర్థాలే కనిపిస్తున్నాయి. అధికారులు అడపాదడపా దుకాణాలపై దాడులు చేసినప్పుడు విక్రయాలు ఆపేసి మళ్ళీ మరుసటి రోజు నుంచి యథాప్రకారం సాగిస్తుండటం, జనం వాటిని కొని వినియోగిస్తుండటంతో ప్రజారోగ్యం ప్రశ్నార్థకంగా మారింది. ఏలూరులో రోజుకు 120 మెట్రిక్ టన్నుల చెత్త సేకరణ జరుగుతుండగా అందులో 10 టన్నుల వరకు ప్లాస్టిక్ వ్యర్థాలే వస్తున్నాయంటే పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకోవచ్చు. నగరంలోని దుకాణాల్లో పాలిథిన్ సంచుల్ని యథేచ్ఛగా వినియోగిస్తున్నారు. గతంలో పలు దుకాణాలపై అధికారులు దాడులు చేసి కేసులు నమోదు చేసిన పరిస్థితిలో మార్పు రావటం లేదు. మెయిన్ బజార్లోని ఓ దుకాణంలో గత సంవత్సరం దాడులు చేయగా టన్నుల కొద్దీ పాలిథిన్ సంచులు బయటపడ్డాయి. మరికొన్ని దుకాణంలోనూ ఇదే పరిస్థితి. డ్రైన్లో ఎక్కడ చూసినా పాలిథిన్ వ్యర్థాలు పెరిగిపోయి కనిపిస్తున్నాయి. ఈ కారణంగా వర్షాలు కురిసినప్పుడు నగరంలోని రహదారులు జలమయమవుతున్నాయి. అవగాహనతోనే మార్పు. ప్లాస్టిక్ భూతానికి అడ్డుకట్ట వేయాలంటే ప్రజల్లో అవగాహన రావాల్సిన అవసరం ఉందని నిపుణులు చెబుతున్నారు. క్యాన్సర్, శ్వాసకోశ, ఇతర దీర్ఘకాలిక వ్యాధులకు కారణమయ్యే పాలిథిన్ వినియోగాన్ని ఎవరికి వారు స్వచ్ఛందంగా మానుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. వస్త్ర, జూట్ సంచులు ఉపయోగించాలని, వీటిపై ప్రజల్లో అవగాహన తీసుకురావాల్సిన అవసరం ఉందని చెబుతున్నారు. మరోవైపు నిబంధనలకు విరుద్ధంగా పాలిథిన్ సంచులను విక్రయిస్తున్న దుకాణాలపై కఠిన చర్యలు తీసుకోవాలని, వాటిని తయారు చేసే కేంద్రాలను నిషేధించాలని కోరుతున్నారు. అధికారులు చూచి చూడనట్టుగా ఉండటం వల్ల ఇదంతా జరుగుతుందనేది కొంతమంది వాదన. కనుక ప్రభుత్వ అధికారులతో పాటు ప్రజలు కూడా దీనిపై అవగాహన పెంచుకొని పాలిథిన్ కవర్లు నిషేధించాలి, వాటికి అడ్డుకట్ట వేయాలి. ఇది నేటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేయడం అనేది మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోని మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ Sage Telugu YouTube channel.